Thank you sir.
Thank you sir.
ఆనందం కూడా పోయించండి.
Thank you sir. Thank you sir. Thank you sir.
Okay, పోయండి రామారావు. వస్తారు వాళ్ళు, మనం పోసి ఇచ్చేస్తే వాళ్ళు పోసేస్తుంటారు, అంత అయిపోతుంది. ఎక్కువ గట్టిగా
మహిళా ఉద్యోగుల ఐక్యత.
ఐక్యత. Thank you, thank you, thank you, thank you. అమ్మా నొక్కమ్మా. అది ఆ హెరిటేజ్ పాలైనా కొన్నదే, ఆ పాలు హెరిటేజే కొన్నా.
చెప్పండి మేడం. అన్న స్లోగన్ చెప్పు.
మహిళా ఉద్యోగుల ఐక్యత, మహిళా ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్, జిందాబాద్ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్. మహిళా ఉద్యోగుల ఐక్యత. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
రెండు పోసేయండి, అటుపక్క ఇటుపక్క రెండు సైడ్లు పోపించే.
ఒకసారి అటు ఇటు పోయండి, వరుసగా పోయండి. నేను 10 వేల
శ్రీధరు, నువ్వు కన్ను మట్టుకు ఈజీ కొట్టేస్తారు బాబు. ప్రాక్టీస్ అయ్యి అయ్యి ఎలా మూసి.
ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్న మరి సుమారు 1,00,000 పైబడి ఉన్న మహిళా ఉద్యోగులకి ఉపయోగకరంగా చైల్డ్ కేర్ లీవ్ అంటే పిల్లలను సంరక్షించుకోవడానికి ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఒక సెలవుల్ని గతంలో 60 రోజులు ఉంది. ఆ 60 రోజులు 180 రోజులు చేసిన తర్వాత దాన్ని వాళ్ళ యొక్క సేవాకాలంలో ఏదైతే ఉంటుందో వాళ్ళ వర్కింగ్ పీరియడ్లో మరి దాన్ని కేవలం 3 పర్యాయాలు ఉపయోగించుకోవడానికే గతంలో ఉన్న ఉత్తర్వులు చేస్తే దాన్ని మన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన విన్నపం మేరకు ఆ యొక్క మరి ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ వెసులుబాటు కల్పించడానికి కోసం ఈ 180 రోజులు ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ ఉందో ఆ లీవ్ని మరి గరిష్టంగా 10 సార్లు వాళ్ళ యొక్క వర్కింగ్ పీరియడ్లో వాళ్ళ సర్వీస్లో వాడుకోవడానికి కల్పించారు. దానికోసమని ఇవాళ మరి ఏలూరు జిల్లాలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఇవాళ సీఎం గారికి మరి thanks చెప్పాలనే ఉద్దేశంతో మా మహిళా ఉద్యోగులందరూ కోరిన పిమ్మట ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో సీఎం గారికి మరి సీఎం గారి చిత్రపటానికి మా మహిళా ఉద్యోగులందరి తరఫున మేము అందరం కూడా వచ్చి ఇక్కడికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మీద ఒక గౌరవం ఉంది, ఒక నమ్మకం ఉంది. ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా మరి ఉద్యోగులకు సంబంధించిన విషయాలన్నీ కూడా వారు పరిష్కరిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మహిళా ఉద్యోగులు కూడా ఇవాళ మరి చాలా సంతోషకరమైన దినం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మాకు రావాల్సిన పెండింగ్ బకాయిలు కానీ, అలాగే 12వ PRC కానీ, హెల్త్ కార్డ్స్ విషయంలో కానీ ముఖ్యమంత్రి గారు కూడా చొరవ చూపితే ఖచ్చితంగా మరి ఆయనకి మరి ఉద్యోగులందరూ కూడా వారికి సపోర్ట్గా ఉంటారు, వారికి మరి ఎప్పుడూ కూడా అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నమస్తే అండి, నా పేరు నాగమణి. నేను మహిళా ఉమెన్ వింగ్ యొక్క జాయింట్ కన్వీనర్ అండి, ఏపీ ఎన్జీఓస్. అయితే ఈరోజు మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకు అంటే GOMS number 70 ద్వారాగా మా మహిళల యొక్క ఆశలు ఏవైతే ఉన్నాయో, మేము ఇదివరకు మా పిల్లలు చిన్నప్పుడు చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకోవాలంటే మాకు కుదరలేదు. మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా పనిచేసాము. సో ఇప్పుడు మేము అందరం కూడా పర్మనెంట్ అయ్యాం. కానీ అప్పుడు చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకునే అవకాశం మాకు లేదే అని మేము చాలా బాధపడేవాళ్ళం. అలాంటి సమయంలో ఇప్పుడు మా అందరికీ కూడా యూజ్ అయ్యే విధంగా GOMS number 70 ద్వారాగా చైల్డ్ కేర్ లీవ్ని మేము రిటైర్ అయ్యే లోపు ఎప్పుడైనా సరే 10 సార్లుగా మేము ఈ జీవోను ఉపయోగించుకునేటువంటి వెసులు అందరం కలిసి మహిళా ఉమెన్స్ ఎన్జిఓస్ మహిళా ఉమెన్ వింగ్ అందరం కలిసి సీఎం సార్కి పాలాభిషేకం చేయడం జరిగిందండి. Thank you CM sir, thank you NGO leaders and వచ్చేసి చోడగిరి శ్రీనివాస్ గారు. అలాగే.
అనేది నిజంగా మా మహిళల పాలిట వరమైందండి నిజంగా. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మేము ఈ జీవో కోసం. 180 రోజులు, 180 రోజులు మేము 10 సార్లు ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. వయోపరిమితి లేదు దీనికి, ఎవరైనా ఏ వయసు వారన్నా కూడా ఈ లీవ్ వాడుకోవచ్చు, చైల్డ్ కేర్ లీవు. ఇది మా అందరం అదృష్టంగా భావిస్తున్నాము. దీనికోసం మా నాయకులు ఎక్కడైతే స్టేట్లో మరి సాగర్ గారు, రమణ గారు, అలాగే మా జిల్లాలో చోడగిరి శ్రీనివాసరావు గారు, రామారావు గారు, హరినాథ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ జీవోల కోసం ఎంతో కృషి చేశారు. ఈ జీవోని సాధించడంలో కూడా అందరూ సఫలీకృతం అయ్యారు. ఈ జీవో వలన మేమందరం మహిళలందరం కూడా మేము ఎన్నో మేలులు పొందుకుంటాం.
అందుకే సీఎం సార్కి thank you sir, CM sir thank you.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.